హాయ్ అండి, welcome back to Varu Miracles. ఈరోజు నేను గుమగుమలాడుతూ అద్భుతమైన రుచిగా ఉండే masala vankaya curry అయితే చేసి చూపిస్తాను. అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, పులావ్లోకి ఇలా అన్నిట్లోకి కూడా తయారీ విధానం ఏంటి, ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి అయితే కొద్దిగా వాటర్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే నేను తీసుకున్న వంకాయలు అరకిలో, వీటిని శుభ్రంగా అయితే వాష్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. చూడండి, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు అయితే. ఇలా ఉన్నప్పుడే కర్రీ కూడా ఎక్సలెంట్గా టేస్ట్ కూడా బాగుంటుంది. ఎంత ఫ్రెష్గా ఉంటే కూరగాయలు కర్రీస్ అంత బాగా సెట్ అవుతాయి. ఇలా వంకాయలన్నింటినీ కూడా తీసుకున్న తర్వాత ఒక్కొక్క వంకాయని మనం గుత్తొంకాయకి ఎలా కట్ చేస్తామో అటు ఇటు కూడా అలాగే కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను కాయలతో సహా అలాగే కట్ చేసేస్తున్నాను, ముక్కలైతే చేసుకోవడం లేదు. ఇలా మీరు తీసుకున్న వంకాయలన్నింటినీ కూడా ఇలాగే కట్ చేసేసుకొని అయితే అన్నీ కూడా మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఉప్పు నీళ్ళలో అయితే వేసేసుకుందాం అన్నీ కూడా. దీనివల్ల ముక్కలు అనేవి నల్లబడకుండా అలాగే తెల్లగా అయితే ఉంటాయి. పాన్ పెట్టేసుకుని అయితే 2 స్పూన్ల దాకా పల్లీలు అయితే వేసుకొని వేపుకుందాము. మీడియం ఫ్లేమ్ మీద అయితే కొంచెము బ్రౌనిష్గా వచ్చేదాకా, క్రిస్పీగా అయ్యేదాకా కూడా వేపుకుందాము పల్లీలను. ఇవి కొంచెం మనకు ఫ్రై అయినట్టు అనిపించిన తర్వాత ఇందులోకైతే మనము ఒక సగం చిప్ప దాకా ఎండు కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకుందాం. ఇవి కూడా ఒక 3-4 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము ఒక ఇంచు దాకా చెక్క వేసుకుందాం. ఒక 2 లవంగాలు వేసేసుకుందాం. 2 యాలకులు వేసేసుకుందాం. ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం మీడియం ఫ్లేమ్ అయిన తర్వాత ఒక 5-6 జీడిపప్పులను కూడా యాడ్ చేసేసుకుందాం. దీనివల్ల గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నువ్వులనైతే ఒక 2-3 స్పూన్ల దాకా అయితే వేసేసుకోండి. మీరు నువ్వులు వేసినంత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ నువ్వులు వేసిన తర్వాత తొందరగా చిటపట్లాడతాయి, తొందరగా మాడిపోతాయి కూడా. ఇప్పుడు ఫైనల్గా ఒక స్పూను గసగసాలు కూడా వేసేసుకొని మనం ఇంక ఎక్కువసేపు స్టవ్ పైన ఉంచకుండా కొంచెం పాన్ అయితే చేత్తో ఇలాగా కలిపేసుకొనేసి స్టవ్ కట్టేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారబెట్టేసుకుందాం. తర్వాత ఇంకొక బాండి పెట్టేసుకొని అందులోకైతే 3-4 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు అయితే ఒక స్పూన్ దాకా వేసేసుకుందాం. ఇవి బాగా చిటపట్లాడిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి ఇలా పొడవుగా అయితే ముక్కలుగా కట్ చేసేసుకొని అవి కూడా వేసుకొని వేపుకుందాం. బాగా పచ్చివాసన పోయేదాకా కూడా కొంచెం ఇవి మనకు క్రిస్పీగా అవుతున్నప్పుడు ఇందులోకైతే 3-4 పచ్చిమిరపకాయలని చీలికలుగా చేసేసుకొని అవి కూడా వేసేసుకుందాం. తర్వాత గుప్పెడంత కరివేపాకును కూడా వేసేసుకుందాం. దాంతోపాటుగా ఫ్రెష్గా కొట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1.5 స్పూన్ దాకా అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేదాకా, కలర్ చేంజ్ అయ్యేదాకా కూడా బాగా మనము ఫ్రై అయితే చేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఇందులోకైతే మనం ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అయితే అన్నిటినీ కూడా వేసేసుకుందాం. ఇందులోకి అయితే బాండి అంతా కూడా నీట్గా అంతా సర్దేసుకోవాలి వంకాయలన్నీ కూడా. అప్పుడే మనకు అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి, ఈవెన్గా కుక్ అవుతాయి. ఇలా అన్నీ కూడా వంకాయలన్నీ కూడా మనం సర్దేసుకున్న తర్వాత వీటిని ఏమాత్రం కదిలించకుండా అలాగే మూత పెట్టి 5 to 10 minutes పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనిద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి పల్లీలు వేసేసుకుందాము. దాంతోపాటుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. తర్వాత వీటిని కొంచెం కచ్చాపచ్చగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కాస్త అయితే సాల్ట్, 2 స్పూన్ల దాకా రెడ్ చిల్లీ పౌడరు, 2 స్పూన్ల దాకా ధనియా పౌడరు, పావు టీ స్పూన్ అంత పసుపు, ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం మెత్తగా మసాలా అయితే చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన మగ్గుతున్న వంకాయలను అయితే చూసేద్దాం. ఒకసారి బాగా కలిపేసుకుందాము. దాదాపుగా వంకాయలు అయితే మగ్గుతున్నాయి కదా. ఒకసారి అంతా కూడా కలిపేసుకున్న తర్వాత మనము ఇప్పుడు చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలాను కూడా కావలసినంత వరకు యాడ్ చేసేసుకుందాము. కొద్దిగా అయితే పక్కన తీసి పెట్టండి, మీకు మళ్ళీ తక్కువ అనిపిస్తే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. మసాలా వేసిన తర్వాత మళ్ళీ వంకాయలు కూడా కొంచెం నెమ్మదిగా నిదానంగా స్లోగా కలిపేసుకోవాలి. లేదంటే ఆల్రెడీ మనకు ఈ వంకాయలు అనేవి చాలా సెన్సిటివ్గా తొందరగా మగ్గిపోతాయి కదా, మనం ఎక్కువ కలపడం వల్ల ఇంకా విరిగిపోతాయి. అందుకే ఎక్కువగా గట్టిగా కలపకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా అంతా మసాలా వేసిన తర్వాత కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాసు లేదా 1 గ్లాసు దాకా గ్రేవీ కోసం అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఈ వాటర్ వేసిన తర్వాత కూడా మనం కొంచెం నెమ్మదిగానే వంకాయలకి ఏమాత్రం తగలకుండా కలిపేసుకున్నాం. చుట్టూ అడ్జస్ట్ చేసుకున్నదంతా కూడా మనం మధ్యలోకి అయితే అడ్జస్ట్ చేసుకుంటూ మసాలా అంతా కూడా ఒకసారి అంతా లోపల వరకు కలిపేసుకోవాలి. మీదకి కిందకంతా కలిపిన తర్వాత మళ్ళీ కూడా మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు ఆయిల్ పైకి వచ్చేదాకా కూడా మనము అండ్ దగ్గర పడేదాకా కూడా గ్రేవీ బాగా ఉడికించుకుందాం. చూడండి దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి లోపల వరకు అడుగు ఏమైనా పట్టేసిందేమో చూసుకుంటూ కలిపేసుకుందాం. ఇప్పుడు దాదాపుగా గుప్పెడు దానికంటే ఎక్కువగానే కట్ చేసిన సన్న కొత్తిమీర వేసేసుకుందాం. సన్నగా కట్ చేసిన కొత్తిమీర. ఇందులోకైతే కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. కొత్తిమీర వేసిన తర్వాత మీకు ఇష్టమైతే కలుపుకోండి, లేకుంటే లేదు. ఇంకేముంది, దగ్గర పడిపోయింది కదా. సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడం. చపాతీ, రోటీ, రైస్ ఎందులోకైనా కూడా, పులావ్లోకైనా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. నేనైతే ఇందులోకి పులావ్ చేశాను. సో మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye.